హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. మరండి మొన్న కొండ బెల్లం తెచ్చింది. అదే కర్లపల్లి వెళ్ళాం కదా మేమందరం, కొండ బెల్లం తెస్తే సరే ఆ కొండను పగలగొట్టి కొంచెం అల్లం వేసి కొంచెం నీళ్ళుగా చేసి బాగుంటుందని చెప్పానంటే, ఎప్పుడు చెప్పానంటే
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి?
కొండ బెల్లం అంటే అండి ఏం బెల్లం అది ఝాన్సీ? ఈ అచ్చులా ఉందండి, ఎంత ఉంది, పగలగొట్టి కేజీ కేజీ 300 అయింది.
అచ్చు బెల్లం అని అంటారు కదా, అరిసెల్లోకి వాడతారు కదండి ఆ బెల్లం.
అయితే దాంతో పాటుగా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది అది. దాంతో పాటుగా ఇదిగో మొన్న కూరగాయలు తెచ్చానండి. క్యారెట్లు పాడైపోయే స్థితికి, స్టేజ్కి, స్థితికి చూడండి ఇంగ్లీషు తెలుగు కలిపి వచ్చేసింది, పాడైపోయే స్థితికి వచ్చేసినాయి.
స్థితికి
అయినా కానీ వాటిని పాడవకుండా ఝాన్సీ అయితే ఇదిగోండి ఏం చేయబోతున్నావు ఝాన్సీ, ఏదో చేస్తానంది.
అంటే క్యారెట్తో చక్కగా నైట్ పూటే కదా అని చెప్పానని ఏదన్నా పొద్దుట అన్నం మిగిలిపోయిందండి కదా, అది పోయే టైం వచ్చేసింది. మళ్ళీ ఫ్రెష్గా చక్కగా అన్నం వండి ఈ క్యారెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా అంటే పాడైపోయినాయి కదా, వాటిని శుభ్రం చేసుకుని శుభ్రం చేసిన తర్వాత ఇంత అయిద్దో అంత అయిద్దో తెలియదు, వచ్చింది దాంతో చక్కగా క్యారెట్ రైస్ అన్నమాట. అంటే క్యారెట్ అన్నం అని కూడా అనొచ్చు. అదైతే చేద్దామని చెప్పానని అనుకున్నాను. మీరు నా రైస్ బియ్యం, క్యారెట్ బియ్యం
రైస్ అంటే ఏంది అసలు అర్థం తెలుసు నీకు? నువ్వు ఇదిగో ఇది క్యారెట్, ఇదిగో బియ్యం, క్యారెట్ బియ్యం, క్యారెట్ రైస్.
అంటే మన ఛానల్లో చూసే ఉంటారు మీరు, క్యాప్సికమ్ రైస్ చేశాను కదా, సేమ్ అదే సిచ్యువేషన్ మన Anil ఛానల్లో కూడా వచ్చేసింది. అంటే మీకు చెప్పాను కదా ఈ క్యారెట్లు ఏదో విధంగా వాడతానని మన ఛానల్లో చెప్పాను కదా, సేమ్ అదే విధంగా వేస్ట్గా పడేయకోకుండా చక్కగా వీటిని అయితే వాడుకోవచ్చు అని అనుకున్నాను.
మాలా కావడం తల్లే, నాకు అల్లం బెల్లం చారు అమ్మాయి.
సరే సరే, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు అక్కడి నుంచి ఏదో ఒకటి వాగుతూ ఉంటాను.
అదిగోండి చూసారా వాగుడుగాయ. ఇదిగోండి నేను చెప్పిన కొండ బెల్లం, ఇది చూడండి కొండలాగా ఉంది. కొట్టో
నువ్వే నువ్వే
ఇటు కొట్టనా? లే లే ఇంతొద్దు, ఇందులో సగం సగం కూడా వేస్ట్.
చాలే, ఇదిగో
ఈ ముక్కలు ఇలా అయితే సగం పక్కన ఉండి
అది సరిపోద్దా?
అందరూ తాగుతారుగా.
తాగుతారు.
కొట్టో
ఇదేనా
ఎయ్యి చాలు చాలు. అల్లం ఏది
చిన్న రోలు ఆడుంది
ఏంది? ఎవరు ముక్కలు పెడతానికి అల్లం
అల్లం. చాలు ఘాటు.
వేయవమ్మా,
అయ్యా చాలదా?
తీసురా పో, అల్లం తీసురా పో. ఎంత ఛాన్సీ? 10 రూపాయలు కదా ఇది.
కాదు,
5 రూపాయలకి అల్లం పెడతలేదుగా, కేజీ 300 అంట.
5 రూపాయలు పెడతల్లా. కేజీ 300
ఇదిగోండి, ఇది మా ఊర్లో అయితే 10 రూపాయలు. 10 రూపాయలా పెడతారు 10కి?
పెడతారు. మా అన్నయ్య నాకు ఎక్కువే పెడతారు, మామూలు కాదు.
మిన్నయ్య సంగతి తీసేవమ్మా, మిన్నయ్య నీకు ఎంత ఎవరిన ఇచ్చినా ఇస్తాడు, అట్లా కాదు కదా.
పది
ఈ మొక్క గడై
ఇంత అల్లం వేయరల్లా మంట వచ్చింది ఘాటు, నీకు తెలీదు.
నాకు తెలుసు. నీళ్ళు పట్టుకోలేదు ఉదయం.
అయిపోయింది చాలా మళ్ళీ.
ఇది చూడండి, పావు తక్కువ 7 అవుతుంది టైం. ఇప్పుడు మోటార్ వేసి నీళ్ళు పడుతున్నారు. అల్లం బెల్లం తాగుతారమ్మాయి?
తాగుతారా?
ఇదిగోండి ఎర్రగా వస్తుంది చూడండి కరిగి. ఎయ్
చికెన్ కూరలు వేసి అంత వేపించు.
అల్లం మంచిది తెలుసా, కడుపు అంతా క్లీన్ అయిపోయింది దెబ్బకి.
అల్లం మీద అనొచ్చు అప్పుడు అన్నం బదులు,
ఆహా,
అంతేగా మరి,
టానిక్ వేసుకుంటే మంచిదని చెప్పి బిళ్ళలు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
అంతేగా.
పద్దాక అయ్యే తినొచ్చుగా, అన్నం తింటాను ఎందుకు
అందుకే నేను టానిక్ బిళ్ళలు వేసుకోవట్లే, అన్నమే తింటున్నా మానేసా.
అసలుకి ఎప్పుడు. బా పో ఎత్తుకెళ్ళి మంట పెట్టి దీని కింద.
అమ్మా
పొద్దు నీళ్ళు పడుతున్నా.
అవును, నీళ్ళు అవ్వని పడుతున్నా.
నీళ్ళు ఏమైనా పడుతున్నా? గుడ్గాలు నువ్వు. ఆ నీళ్ళు బారవేసేయండి, నాచు వచ్చింది పైపులో.
నానా ఒక చెయ్యండి ఆడకెళ్ళి. ఆ డాడీ ఒక చేసి
ఏంది
వచ్చేయి సరే బటన్లా నీళ్ళు చూసావా, పైపులో నీళ్ళు చేయి పెట్టేసరికి పాకుడు అదంతా ఎట్టొచ్చింది.
చేసా? మరి ఏం చేస్తా?
మంచినీళ్ళు అని పోసుకుంటున్నా కానీ
అయ్యి మన మోటార్లో పెట్టు పెట్టు పొయ్యి మీద.
ఏదమ్మా నిండిపోయిందా?
ఈ నాటున్నాడు పాడుకోకుండా.
అడికెళ్ళి అడికెళ్ళి పోయి మాక పోయి మాక నీళ్ళు.
మాయ్ బిందె ఎత్తుకు పెట్టు. మళ్ళీ ఎత్తుకెళ్ళి నా చేత చెయ్యి రెండు చెయ్యలు అంటాక తెలుగుగా వాళ్ళరా బాబా. ఇటు పెట్టావా? వాడు ఝాన్సీ బ్రెయిన్
రోజు
అవుతుంది.
అమ్మా
మంట పెట్టండి, మంట పెట్టండి. కింద మంట, పైన నీళ్లు.
వద్దు
నిండా పట్టనా?
మంట.
నేను అది రగిలిద్ది, మీరు లేకుండా పోకొచ్చింది లేకుండా అదే రగిలిద్ది, మీరు అసలు ఉండొద్దు, దానికని లేకండి.
మళ్ళా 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 మా బలం.
నిండిపోయింది నిండిపోయింది. చిచ్చాపండి చిచ్చాపండి చిచ్చాపండి.
ఏంటి
అబ్బా, వాసన చూస్తేనే మామూలుగా లేదు ఎవరు ఝాన్సీ.
అయ్యి ఆరాలుగా
కొత్తిమీర కానీ పుదీనా ఉందా?
పుదీనా ఉంది.
తీసురా తీసురా.
అది సౌండ్ తగ్గి అదే సిమ్లో పెట్టు.
సౌండ్ తగ్గినా?
సౌండ్ దగ్గర సిమ్లో పట్టాలి నాన్న.
ఆల్రెడీ సౌండ్ తగ్గించే ఉంది.
కాడు కొద్దిగా ఇది కొంత తగ్గ
సరే ఫాస్ట్
చల్లగా ఉందమ్మా.
చాలా
ఎయ్యి. ఆకులు అల్లం తింటేనే కొంచెం బతకతాం శుభ్రంగా.
ఆడండి పో మరి వెళ్ళు. చాలది.
కడుక్కురా. పొద్దున్నే కాయ రేపు సేమ్ ఫార్ములా
సరే
ఫాలో అయిపో.
నాన్న అమ్మ ఒకటి చేసిన పొద్దుండే నువ్వు ఇది తెచ్చావుగా, అంతే ఇంత ఇది తెచ్చావుగా, అయ్యి కోసి వండింది.
లావుయా
అవి తెచ్చి అవి కోసి మళ్ళా దాంట్లో అన్నం వేసి కలిపి మాకేసిన అమ్మ.
లావు మిరగాయలేగా. ఏం మరేంది?
మిరగాయలు కాదయ్యి ఏమో నాకు తెలియదు.
నువ్వు పొద్దున్న నువ్వు చెప్పావుగా.
క్యాప్సికమ్.
కాదు
ఏంది
కాదు
క్యాబ్
క్యాప్స్ కాదు, క్యాప్సికమ్.
క్యాప్సికమ్
తిప్పు తిప్పు తిప్పు, బాగా మరిగించిపోయి అందరు గొంతులో పోయి.
నేను తాగాలి.
తాకపోతే ఒళ్ళు పగలగొట్టు.
సరే
దీంట్లో నిమ్మకాయ వేయద్దా?
వేయాలి.
మళ్ళీ
నడుము పోతుంది.
రెడీ అయిపోయింది అమ్మాయి.
రెండు డబ్బా వేస్తున్నావా?
మంచం కింద ఉంది నాన్న.
కషాయం మా నాకు తొక్కు
కషాయమే రావాలి, అందరూ వరుసగా కూర్చోవాలి.
అరే వేసేసాంగా.
తొక్కులు కాదు, కషాయం తాగు. మై నిమ్మకాయ నాకుతున్నావు ఏంది
నాకు ఇష్టం నమ్మకం.
ఝాన్సీ? ఇదే పిప్పి మళ్ళీ రేపు పొద్దున్నే నీళ్ళు పోసుకుని కాసుకుంటే
దీంట్లో ఉన్నదంతా ఇదైపోయింది, ఏం లేదాడ వస్తుంది. అవన్నీ దీంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్న
పోషకాలు.
అయ్యో
సేవించండి.
ఇదిగో చిన్నాడా.
ఏదో మన హోటల్ రసం ఉన్నట్టు ఉంది లేదట చూస్తానికి.
హోటల్ రసం ఎప్పుడు పెట్టాం?
మన హోటల్ కాదా, మామూలు హోటల్లో భోజనంకి వెళ్ళినప్పుడు రసం ఉండిద్దే.
హోటల్
సరిపోయింది ఇక్కడ. పూలు కూడా లేకుండా ఇట్లా కోసి
మామూలు గీకి సరిపోయింది, గీకితే వచ్చేసి
మెత్తబడిపోయినాయి.
అయిపోయింది ఆ పని.
కొత్తిమీర అయితే కొత్తిమీర రైస్, క్యారెట్ అయితే క్యారెట్ రైస్, అంతేగా?
క్యాప్సికమ్ అయితే క్యాప్సికమ్ రైస్.
అంతేగా ఇక.
అంతే.
వద్దా?
నీకు కావాలంటున్నావుగా, నా సంగతి ఎందుకులే. నీకు కావాలంటే వేసుకో, నేను వద్దని చెప్పలా. ఇదిగోండి క్యారెట్ రైస్ అయితే రెడీ అయింది. ఏం చూపించలేదు, అదే తయారు చేయడం. ఫ్రైడ్ రైస్ లాగే ఉంది.
అవును,
స్పూన్ ఇవ్వ ఝాన్సీ. బాగుందా? మీరు చాలా సేపు నుంచి తింటున్నారు.
బాగుంది.
క్యాప్సికమ్ రైస్ బాగుందా? ఇది బాగుందా?
ఇదే బాగుంది.
ఇదే బాగుందా? నువ్వు అసలు తినలేదుగా నువ్వు.
నా పొద్దున్న బాగుంది.
ఇది తింటే చెప్తావు ఏది బాగుంది అనేది. నీకేది బాగుంది?
పొద్దుటిది బాగుంది,
అవునా, ఇది బాగాలేదా?
నాకు కూడా పొద్దున్న బాగుంది.
అది బాగుంది కదా, దీని మీద ఇంకా అది ఇంకా బాగుంది.
దాని మీద ఇది ఇంకా బాగుంది. దాని మీద ఇంకా బాగుంది.
కలర్ఫుల్గా కనపడుతుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసావుగా.
నాకు
ఇదే బాగుంది.
లేవా ఎవరు టేస్ట్ ఆగలే.
ఏం మా నాన్న అనుకుంటున్నాను. ఇదే ఇదే
ఇందాక అదన్నావు. ఇదే అదా?
ఇదే
ఏది పడితే అది.
ఎప్పుడు ఏది ఉంటే అది, పొద్దున అది కాబట్టి అది, ఇప్పుడు ఇది కాబట్టి ఇది, సరేనా? అది చెప్పు, అది చెప్పకూడదు.
ఇదే బాగుంది.
ఎప్పుడు ఏది ఉంటే అది చెప్పు.
నాకు పొద్దున్న బాగా ఇది బాగుంది.
గుండు మహందానే.
ఇది బాగా
నిమ్మకాయ ఉల్లిపాయ వచ్చే వరకు టేస్ట్ బాగుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా చేసి చెప్పలేదు,
నమ్మకాయ నేను వేసుకోలే. మా నమ్మకాయలు తినుకోలే.
ఎట్లా చేసా?
మా
ఫ్రైడ్ రైస్ బాగా. ఫ్రైడ్ రైస్లో స్టార్టింగ్లో కోడిగుడ్డు ఇవన్నీ కలిపి వేపుకున్న తర్వాత అన్నం వేస్తాం కదా,
నమ్మకాయ తినుకో. మా నమ్మకాయ,
లేదు, ఆ దాంట్లో పెట్టింది.
అంతేగా? క్యారెట్ వేసు.
మా నమ్మకాయ.
ఏమ్మా దాంట్లో వేసానమ్మా.
బాగుంది ఝాన్సీ, అదిరిపోయింది.